Welcome to Sairam Sampathrao Education. My name is Manikanta. Polity quick revision సిరీస్లో భాగంగా ఆల్రెడీ మనం యాంటీ డిఫెక్షన్ లా గురించి డిస్కస్ చేసుకున్నాం. పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం గురించి డిస్కస్ చేసుకున్నాం. అదేవిధంగా హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్, చారిత్రక నేపథ్యంలో భాగంగా పదిహేడు వందల డెబ్బై మూడు నుంచి పద్దెనిమిది వందల యాభై మూడో సంవత్సరం వరకు వచ్చినటువంటి చట్టాలు, దానికి సంబంధించినటువంటి ప్రావిజన్స్ గురించి కూడా డిస్కస్ చేసుకున్నాం. అదేవిధంగా పద్దెనిమిది వందల యాభై ఎనిమిది తర్వాత నుంచి క్రౌన్ రూల్ రావడం జరిగింది. ఆ తర్వాత తీసుకొచ్చినటువంటి చట్టాల గురించి కూడా డిస్కస్ చేసుకున్నాం. పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు ఏ చట్టాలు వచ్చాయి, అందులో ముఖ్యమైనటువంటి అంశాలు, వీటన్నిటి గురించి కూడా డిస్కస్ చేసుకున్నాం. ఈ రెండింటికి సంబంధిత వీడియోస్ అన్నీ కూడా మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ కూడా చేయడం జరిగింది. సో if in case ఎవరైనా చూడకపోతే ఆ వీడియోస్ చూడండి, రైట్. ఇకపోతే ఈరోజు మెయిన్గా మేకింగ్ ఆఫ్ the constitution అనే టాపిక్ గురించి డిస్కస్ చేసుకుందాం. సో రాజ్యాంగం ఏ విధంగా నిర్మాణం జరిగింది అనే అంశం గురించి ఇక్కడ డిస్కస్ చేసుకుంటాం. సో ఈ రాజ్యాంగ నిర్మాణంలో భాగంగా కాన్స్టిట్యూట్ అసెంబ్లీ అనేది ఏర్పాటు చేయాలనేసి చాలామంది వాదించారు. రాజ్యాంగ పరిషత్ అనేది ఏర్పాటు చేయాలి. సో ఈ రాజ్యాంగ పరిషత్ ద్వారానే రాజ్యాంగాన్ని రచించాలి అనే ఒక భావన భారతీయుల్లో కూడా వచ్చింది. అందులో భాగంగా మొట్టమొదటిసారిగా ఈ ఐడియా అనేది ఎంఎన్ రాయ్ గారు సూచించడం జరిగింది. సో ఏ ఇయర్లో చెప్పారంటే నైన్టీన్ థర్టీ ఫైవ్లో ఈ ఐడియా ఆఫ్ the constitute అసెంబ్లీని ఫస్ట్ టైం ఎంఎన్ రాయ్ గారు సూచించడం జరిగింది. ఆ తర్వాత నైన్టీన్ థర్టీ ఫైవ్లో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్, భారత జాతీయ కాంగ్రెస్ కూడా అఫీషియల్గా డిమాండ్ చేయడం జరిగింది. ఆ తర్వాత నైన్టీన్ థర్టీ ఎయిట్లో హరిపూరి సెషన్లో హరిపూరి సెషన్లో భాగంగా జవహర్లాల్ నెహ్రూ గారు కూడా డిమాండ్ చేయడం జరిగింది ఆన్ బిహాఫ్ ఆఫ్ ఐఎన్సి ప్రకారం. సో అయితే ఈ నైన్టీన్ థర్టీ ఎయిట్ హరిపుర సెషన్లో ఐఎన్సికి ప్రెసిడెంట్గా వ్యవహరించింది ఎవరు అనేది కామెంట్స్ రూపంలో మీరు తెలియజేయండి. సో నైన్టీన్ థర్టీ ఎయిట్లో ఐఎన్సికి, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కి ప్రెసిడెంట్గా అపాయింట్ అయింది ఎవరు అనేది కామెంట్స్లో తెలియజేయండి. ఇకపోతే ఈ మూడు ఈవెంట్స్ ఇండియన్స్ తరపున వచ్చాయి. అయితే దీనికి అనుగుణంగా నైన్టీన్ థర్టీ నైన్లో వరల్డ్ వార్ టూ అనేది ప్రారంభమైంది. అయితే ఈ వరల్డ్ వార్ టూలో భారతీయుల సహకారం అవసరమని భావించిన బ్రిటిష్ ప్రభుత్వం ఆగస్ట్ ఆఫర్ ద్వారా ఈ కాన్స్టిట్యూట్ అసెంబ్లీ ఏదైతే ఉందో ఆ డిమాండ్ని యాక్సెప్ట్ చేయడం జరిగింది నైన్టీన్ ఫార్టీలో. అయితే ఈ నైన్టీన్ ఫార్టీ టూలో కూడా క్రిప్స్ ప్రపోజల్ అనేది వచ్చింది. ఈ క్రిప్స్ ప్రపోజల్లో కూడా కాన్స్టిట్యూట్ అసెంబ్లీ అనేది ఏర్పాటు చేస్తామని చెప్పారు. అదేవిధంగా డొమినియన్ స్టేటస్, స్వయం ప్రతిపత్తిని కూడా కల్పిస్తామని చెప్పాడు.
అయితే ఈ స్వయం ప్రతిపత్తి, ఈ డొమినియన్ స్టేటస్ అనేది అవుట్డేటెడ్ కాన్సెప్టు. సో మాకు పూర్ణ స్వరాజ్ ఇవ్వాలనేసి ఐఎన్సీ కూడా వాదించడం, సో పూర్ణ స్వరాజ్ అయితే ఇవ్వలేమని చెప్పడం, ఆ తర్వాత క్విట్ ఇండియా మూమెంట్ కూడా ప్రారంభమైంది. సో ఆ తర్వాత అనేక ఉద్యమాలు, అనేక కారణాల వల్ల నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో వరల్డ్ వార్ టూ కూడా ఎండ్ అవ్వటంతో ఈ క్యాబినెట్ మిషన్ ప్లాన్ అనే దీన్ని తీసుకురావడం జరిగింది. సో ఈ క్యాబినెట్ మిషన్ ప్లాను పంతొమ్మిది వందల నలభై ఆరులో ఇండియాకి సెండ్ చేయడం జరిగింది. సో ఏదైతే ఈ క్యాబినెట్ మిషన్ వచ్చిందో అదే కాన్స్టిట్యూట్ అసెంబ్లీని ఏర్పాటు చేయడం జరిగింది. సో దీనికి అనుగుణంగానే ఇండియాలో ఎలక్షన్స్ కూడా కండక్ట్ చేశారు. సో ఈ విధంగా కాన్స్టిట్యూట్ అసెంబ్లీలో కాంపోజిషన్ ఏ విధంగా ఉంది అని చూసుకుంటే మొత్తంగా ఈ కాన్స్టిట్యూట్ అసెంబ్లీలో మూడు వందల ఎనభై తొమ్మిది మంది సభ్యులు ఉన్నారు. ఎంతమంది? మూడు వందల ఎనభై తొమ్మిది మంది సభ్యులు ఉన్నారు. సో ఈ మూడు వందల ఎనభై తొమ్మిది మంది సభ్యుల్లో రెండు వందల తొంభై ఆరు మంది బ్రిటిష్ ఇండియా నుంచి, అదేవిధంగా మిగతా తొంభై మూడు మంది ప్రిన్స్లీ స్టేట్స్ నుంచి రావడం జరిగింది. స్వదేశీ సంస్థానాల నుంచి ఎన్నుకోబడడం జరిగింది. సో మొత్తం త్రీ ఎయిటీ నైన్ ఉంటే అందులో two ninety six British India నుంచి, ninety three members princely states నుంచి అపాయింట్ చేయాలనేసి ఈ కాన్స్టిట్యూట్ అసెంబ్లీ సూచించడం జరిగింది. అయితే ఈ టూ నైంటీ సిక్స్లో టూ నైంటీ టూ అనేవి నార్మల్గా బ్రిటిష్ ప్రావిన్సెస్ నుంచి, మిగతా ఫోర్ అనేవి చీఫ్ కమిషనర్ ప్రావిన్సెస్ నుంచి ఎన్నుకోవాలని సూచించడం జరిగింది. రైట్. అయితే ఇందులో సీట్స్ అనేవి ఏ విధంగా అలొకేట్ చేశారంటే పాపులేషన్ ఆధారంగా, జనాభా ఆధారంగా సీట్స్ అనేవి అలొకేట్ చేయడం జరిగింది. ఒక సీటుకి పది లక్షల మంది ఒక సీటుకి పది లక్షల మంది ప్రాతినిధ్యం వహించే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ విధంగా జనాభా పరంగా ఎంతమంది జనాభా ఉంటే ఎన్ని సీట్లు కేటాయించాలనే విధానాన్ని కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. సో వన్ మిలియన్ పాపులేషన్కి ఒక సీట్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది మాత్రమే కాకుండా ముఖ్యంగా ఈ సీట్స్ ఏవైతే ఉన్నాయో అది మూడు ప్రిన్సిపల్ కమ్యూనిటీస్కి ఇవ్వడం జరిగింది. ఒకటి ముస్లిం కమ్యూనిటీకి, అదేవిధంగా రెండు సిక్కులకి, ఒకటి ముస్లిం, రెండు సిక్కు కమ్యూనిటీకి, మూడు జనరల్ కేటగిరీకి ఇవ్వడం జరిగింది. సో ఏవైతే ఈ రెండిట్లో లేవో అవన్నీ కూడా జనరల్ కేటగిరీలో ఉంటాయి. సో ఈ విధంగా ఈ త్రీ ప్రిన్సిపల్ కమ్యూనిటీకి సీట్స్ అనేవి ప్రొపోర్షనల్గా పాపులేషన్ రిప్రజెంటేషన్ ఆధారంగా ఇవ్వడం జరిగింది. ఇది మాత్రమే కాకుండా ప్రిన్స్లీ స్టేట్స్లో ఏ విధంగా సీట్స్ ఇచ్చారు, ఏ విధంగా ఎన్నుకోబడ్డారంటే మొత్తం అన్ని ప్రిన్స్లీ స్టేట్స్లో కూడా అక్కడ హెడ్ ఎవరైతే ఉంటారో ఆ హెడ్డే వీళ్ళని నామినేట్ చేయడం జరిగింది. సో ఇది మాత్రమే కాకుండా ఇక్కడ ఎలక్షన్స్ అన్నీ కూడా proportional representation by single transferable vote. ఇప్పుడు రాజ్యసభలో ఏ విధమైనటువంటి ఎన్నికల విధానం ఉంటుందో ఆ టైప్ ఆఫ్ విధానాన్ని, ఆ టైప్ ఆఫ్ ఇండైరెక్ట్ ఎలక్షన్ విధానాన్ని ఇక్కడ తీసుకురావడం జరిగింది. సో ఈ విధంగా కాంపోజిషన్ అనేది ఉంది. సో మేజర్గా త్రీ ఎయిటీ నైన్ మెంబర్స్లో two ninety six British India నుంచి, నైంటీ త్రీ ప్రిన్స్లీ స్టేట్స్ నుంచి రావడం జరిగింది. సో ఈ టూ నైంటీ సిక్స్లో two ninety two British Indian provinces నుంచి, అదేవిధంగా మిగతా ఫోర్ ఏవైతే ఉన్నాయో అవి చీఫ్ కమిషనర్స్ ప్రావిన్సెస్ నుంచి తీసుకోవడం జరిగింది. ఇక్కడ సీట్స్ అలొకేషన్ అంతా కూడా పాపులేషన్ ఆధారంగా జరిగింది, జనాభా ఆధారంగా సీట్స్ అనేవి అలొకేట్ చేయడం జరిగింది. సో ప్రతి పది లక్షల మందికి ఒక సీట్ అనేది అలొకేట్ చేశారు. సో ఈ సీట్స్ మేజర్గా త్రీ ప్రిన్సిపల్ కమ్యూనిటీస్కి ఇవ్వడం జరిగింది. ఒకటి ముస్లిం, రెండు సిక్, మూడు జనరల్ కేటగిరీ. సో ఎవరైతే ముస్లింలు సిక్కులు కాకుండా ఉన్నారో ఆ జనరల్ కేటగిరీ ఉండడం జరిగింది. ఇది మాత్రమే కాకుండా ప్రిన్స్లీ స్టేట్స్ నుంచి అక్కడ ప్రిన్స్లీ స్టేట్లో హెడ్ ఎవరైతే ఉంటారో వాళ్ళే నామినేట్ చేశారు ఇక్కడ ప్రిన్స్లీ స్టేట్స్ పరంగా చూసుకుంటే. అదేవిధంగా ఈ బ్రిటిష్ ప్రావిన్సెస్లో ఎక్కడైతే ఎలక్షన్స్ జరిగాయో అవన్నీ కూడా proportional representation by single transferable vote అనే విధానం ద్వారా జరగడం జరిగింది. సో మనకి ఎలక్షన్ విధానంలో మూడు రకాల విధానాలు ఉంటాయి కదా, first past the post system అని, అదేవిధంగా proportional representation by single transferable vote అని, అదేవిధంగా మూడోది లిస్ట్ సిస్టమ్ అని, ఈ విధంగా ఉంటాయి. సో ఈ విధంగా first past the post system అనేది మనకి లోక్సభ, అదేవిధంగా స్టేట్ లెజిస్లేటివ్ అసెంబ్లీకి ఉండే విధానం. ఈ proportional representation by single transferable vote అనేది ఇటు రాజ్యసభ, అదేవిధంగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎక్కువగా ఉండే విధానం. సో ఈ విధంగా ఎన్నికల విధానం అనేది అవలంబించడం జరిగింది. సో దీనికి అనుగుణంగా నైన్టీన్ ఫార్టీ సిక్స్ జూలై ఆగస్టులో కూడా ఈ కాన్స్టిట్యూట్ అసెంబ్లీకి ఎన్నికల జరగడం జరిగింది. సో ఇందులో భాగంగా ఈ టూ నైంటీ సిక్స్లో ఐఎన్సీకి, భారత జాతీయ కాంగ్రెస్కి రెండు వందల ఎనిమిది సీట్లు, ముస్లిం లీగ్కి డెబ్బై మూడు సీట్లు రావడం జరిగింది. మిగతా పదిహేను సీట్లన్నీ కూడా స్వతంత్ర అభ్యర్థులు గెలుచుకోవడం జరిగింది. సో ఈ విధంగా కూడా మనకి గ్రూప్ టూలో అడిగేయడానికి స్కోప్ ఉంది. So elections two ninety six సీట్స్కి జరిగితే ఐఎన్సీ ఎన్ని గెలుచుకుంది, ముస్లిమ్స్ ముస్లిం లీగ్ ఎన్ని గెలుచుకుంది, అదేవిధంగా ఇండిపెండెంట్ అభ్యర్థులు స్వతంత్ర అభ్యర్థులు ఎన్ని గెలుచుకున్నారు అనేది కూడా గుర్తుపెట్టుకోవాలి, రైట్. అయితే ఈ కాన్స్టిట్యూట్ అసెంబ్లీ ఏర్పడిన తర్వాత ఏ విధంగా వర్క్ చేసిందంటే, ఇందులో భాగంగా రాజ్యాంగాన్ని నిర్మించడంలో ఫస్ట్ సెషన్, ఫస్ట్ మీటింగ్ ఎప్పుడు జరిగిందంటే డిసెంబర్ నైన్త్ నైన్టీన్ ఫార్టీ సిక్స్త్న జరిగింది. సో ఎప్పుడు డిసెంబర్ నైన్త్ నైన్టీన్ ఫార్టీ సిక్స్న ఫస్ట్ మీటింగ్ అనేది జరిగింది. సో దీంట్లో భాగంగా టెంపరీగా తాత్కాలిక అధ్యక్షుడిగా ఎవరు వ్యవహరించారంటే తాత్కాలిక అధ్యక్షుడిగా సచ్చిదానంద సిన్హా గారు వ్యవహరించడం జరిగింది. సచ్చిదానంద సిన్హా గారు వ్యవహరించడం జరిగింది. సో ఇది ఫ్రాన్స్లో ఏ విధమైనటువంటి విధానం ఉందో ఆ విధానాన్ని అనుసరించడం జరిగింది. సో మేజర్గా ఫ్రాన్స్లో ఎవరైతే సభ్యుల్లో ఓల్డెస్ట్ మెంబర్ ఉంటారో వాళ్ళని ప్రెసిడెంట్గా, వాళ్ళని సభకు అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరుగుతుంది. సో ఆ విధానం ద్వారానే సచ్చిదానంద సిన్హా గారిని టెంపరీ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. సో ప్రస్తుతం ప్రొటెం స్పీకర్ విధానం ఏ విధంగా అయితే ఎన్నుకోబడతారో అదే విధానాన్ని ఇక్కడ అనుసరించారు. అయితే రీసెంట్గా లోక్సభకి ప్రొటెం స్పీకర్గా ఎవరు వ్యవహరించారు అనేది మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. సో మనందరికీ లోక్సభ స్పీకర్ ఓం బిర్లా తెలుసు కానీ లోక్సభ స్పీకర్ ఓం బిర్లా తెలుసు కానీ ఆయన కంటే ప్రొటెం స్పీకర్గా ఎవరు వ్యవహరించారు అనేది మీరు కామెంట్స్లో తెలియజేయండి. ఇటువంటి క్వశ్చన్స్ కూడా మనకి ఎగ్జామ్స్లో అడగడానికి చాలా స్కోప్ ఉంది కాబట్టి ఇది ఎవరో తెలుసుకోండి. At the same time comments కూడా చేయండి. రైట్, ఇకపోతే టెంపరరీ ప్రెసిడెంట్గా ఎన్నుకున్న తర్వాత తర్వాత ఫుల్ టైం ప్రెసిడెంట్గా డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారిని ఎన్నుకోవడం జరిగింది. సో టెంపరరీ ప్రెసిడెంట్గా సచ్చిదానంద సిన్హా గారిని, తర్వాత ప్రెసిడెంట్గా అధ్యక్షుడిగా డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారిని ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్గా విటి కృష్ణమాచారి గారిని విటి కృష్ణమాచారి గారిని అదేవిధంగా హెచ్సి ముఖర్జీ గారిని ఎన్నుకోవడం జరిగింది. సో ఈ విధంగా ప్రెసిడెంటు వైస్ ప్రెసిడెంట్స్ అనేవాళ్ళు ఉన్నారని గుర్తుపెట్టుకుంటాం. అదేవిధంగా డిసెంబర్ నైన్త్న ఫస్ట్ మీటింగ్ జరిగిన తర్వాత డిసెంబర్ థర్టీన్త్న డిసెంబర్ థర్టీన్ నైన్టీన్ ఫార్టీ సిక్స్న నెహ్రూ గారు ఆబ్జెక్టివ్ రెజల్యూషన్ కూడా ప్రవేశపెట్టడం జరిగింది. సో ఈ ఆశయాల తీర్మానాన్ని ఏ రోజున ప్రవేశపెట్టారు అనేది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఈ ఆశయాల తీర్మానాన్ని డిసెంబర్ పదమూడు పంతొమ్మిది వందల నలభై ఆరులో ప్రవేశపెట్టడం జరిగింది. సో ఎవరు ప్రవేశపెట్టారని కూడా అడుగుతారు కాబట్టి నెహ్రూ గారు ప్రవేశపెట్టడం జరిగిందని గుర్తుపెట్టుకోవాలి. So it laid down the fundamentals and philosophy of the constitute structure. So ఇది మేజర్గా కాన్స్టిట్యూషన్ స్ట్రక్చర్కి ఫండమెంటల్స్ అండ్ ఫిలాసఫీగా పనిచేయడం జరిగింది. సో మేజర్గా ఇప్పుడు ఏదైతే మనకి ప్రవేశిక ప్రియాంబుల్ ఉందో దానికి కూడా మూలం ఈ ఆశయాల తీర్మానంగానే గుర్తుపెట్టుకుంటాం. సో ఈ ఆశయాల తీర్మానంలో ముఖ్యమైనటువంటి అంశాలను మనం ఒక్కసారి పరిశీలిస్తే the objective resolution was moved on December thirteen nineteen forty six. So దీన్ని ఎప్పుడు మూవ్ చేశారమ్మా? డిసెంబర్ థర్టీన్న నైన్టీన్ ఫార్టీ సిక్స్త్న మూవ్ చేశారు. ఎవరు? పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు. Which provided the philosophy and guiding principles for framing the constitution and later took the form of preamble of the constitution. So ఇది కాన్స్టిట్యూషన్ను ఫ్రేమ్ చేయడంలో ముఖ్యమైనటువంటి ఫిలాసఫీగా అదేవిధంగా ఒక గైడింగ్ ప్రిన్సిపల్గా వ్యవహరించడం జరిగింది. అది మాత్రమే కాకుండా తర్వాత తీసుకొచ్చినటువంటి ప్రవేశికకు కూడా ఇది మూలంగా మనం చెప్పుకోవచ్చు. This resolution was unanimously adopted by the Constitute Assembly on twenty second January nineteen forty two. So దీన్ని ఎప్పుడు అడాప్ట్ చేసుకోవడం జరిగిందంటే twenty second January nineteen forty సెవెన్న adapt చేయడం జరిగింది. సో అయితే దీన్ని ఎప్పుడు ప్రవేశపెట్టారంటే డిసెంబర్ థర్టీన్ నైన్టీన్ ఫార్టీ సిక్స్త్న ప్రవేశపెట్టారు. ఎవరు ప్రవేశపెట్టారు? నెహ్రూ గారు ప్రవేశపెట్టడం జరిగింది. It forms the basis of preamble of the constitution. So objective resolution అనేది ప్రియాంబుల్కి మూలం అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఇందులో మేజర్గా ఉన్నటువంటి అంశాలను చూసుకుంటే to foster the unity of the nation, And to ensure its economic and political security, to have written constitution and to proclaim India as a sovereign democratic republic. So భారతదేశంలో ఐక్యత గురించి, అదేవిధంగా ఎకనామిక్ పొలిటికల్ సెక్యూరిటీ గురించి, ఆర్థికంగా రాజకీయపరమైనటువంటి భద్రత గురించి మాట్లాడడం జరిగింది. అదేవిధంగా భారతదేశం సర్వసత్తాక సార్వభౌమత్వ ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాలుగా వెలుగొందాలని చెప్పడం జరిగింది. And also to have a federal form of government, సమైక్య తరహా ప్రభుత్వాన్ని తీసుకురావాలని, దీనికి అనుగుణంగా కేంద్రము మరియు రాష్ట్రాల మధ్య అధికారాల విభజన జరగాలనేసి, at the same time to guarantee and secure justice, న్యాయం గురించి మాట్లాడారు. అదేవిధంగా సమానత్వం, ఈక్వాలిటీ గురించి మాట్లాడారు. అదేవిధంగా స్వేచ్ఛ స్వాతంత్రాల గురించి, నమ్మకం గురించి, faith and worship, vocation, association, action to all the people of India వంటి అంశాల గురించి కూడా మాట్లాడడం జరిగింది. ఇది మాత్రమే కాకుండా to provide adequate safeguards for minorities, మైనారిటీస్కి వాళ్ళ రక్షణకి సంబంధించి కొన్ని సేఫ్ గార్డ్స్ని తీసుకురావాలని, అదేవిధంగా బ్యాక్వర్డ్ ట్రైబల్ ఏరియాస్కి సంబంధించినటువంటి సేఫ్ గార్డ్స్ కూడా ఉండాలని చెప్పడం జరిగింది. ఇది మాత్రమే కాకుండా సమగ్రతను తీసుకొచ్చే విధంగా కూడా అనేక చర్యలు తీసుకోవాలని, at the same time the sovereign rights on land and sea and air according to law of civilized nations. So ఇది సావరిన్ అనే కాన్సెప్ట్లో భాగంగా మనం చదువుకుంటాం. To attain rightful and honoured place in the world, make willing contribution to the promotion of world peace and the welfare of mankind. So మేజర్గా ఆబ్జెక్టివ్ రిజల్యూషన్లో world peace and welfare of the mankind ఇటువంటి అంశాల గురించి కూడా మాట్లాడారు. సో ఈ విధంగా ఈ ఆబ్జెక్టివ్ రెజల్యూషన్ ఏదైతే ఉందో అది తర్వాత ప్రియాంబుల్కి ఫౌండేషన్గా, బేసిస్గా మారడం జరిగిందని మనం చదువుకుంటాం. సో ఈ రెజల్యూషన్ ఎప్పుడు అడాప్ట్ చేసుకున్నారంటే ఆల్రెడీ చదివాం, Jan twenty second nineteen forty సెవెన్న adapt చేయడం జరిగింది. సో మేజర్గా ఈ కాన్స్టిట్యూట్ అసెంబ్లీ కేవలం రాజ్యాంగాన్ని నిర్మించడమే కాకుండా మిగతా అంశాల్లో కూడా మిగతా ఫంక్షన్స్ని కూడా పెర్ఫామ్ చేయడం జరిగింది. సో అవి ఏంటంటే ఇండియాస్ మెంబర్షిప్, కామన్వెల్త్కి సంబంధించి ఇండియా మెంబర్షిప్ను కూడా రాటిఫై చేయడం జరిగింది నైన్టీన్ ఫార్టీ నైన్లో. ఇది మాత్రమే కాకుండా నేషనల్ ఫ్లాగ్ని కూడా అడాప్ట్ చేసింది. జాతీయ పతాకాన్ని ఎప్పుడు అడాప్ట్ చేసుకున్నారంటే July twenty second nineteen forty seven adopt చేయడం జరిగింది. అదేవిధంగా నేషనల్ యాంథమ్ని Jan twenty fourth nineteen fifteen accept చేయడం జరిగింది. అదేవిధంగా national song Jan twenty fourth nineteen fifteen accept చేయడం జరిగింది. అదేవిధంగా రాజేంద్ర ప్రసాద్ గారిని, డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారిని ఫస్ట్ ప్రెసిడెంట్గా Jan twenty fourth nineteen fifteen elect చేయడం జరిగింది. సో ఈ విధంగా ఈ కాన్స్టిట్యూట్ అసెంబ్లీ ఏదైతే ఉందో అవి మిగతా ఫంక్షన్స్ని కూడా పెర్ఫామ్ చేసిందని మనం చదువుకుంటాం. సో అందులో భాగంగా ఫస్ట్ కామన్వెల్త్లో ఇండియా మెంబర్షిప్ని రాటిఫై చేసింది. అదేవిధంగా నేషనల్ ఫ్లాగ్ని July twenty second nineteen forty seven accept చేసింది.
నేషనల్ యాంథమ్ని Jan twenty fourth nineteen fifteen adapt చేసింది. నేషనల్ సాంగ్ని కూడా అదే రోజున, అదేవిధంగా డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారిని ఫస్ట్ ప్రెసిడెంట్గా కూడా ఇదే రోజున ఎన్నుకోవడం జరిగింది. సో ఈ విధంగా ఈ డేట్స్ అనేవి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అయితే మనకి గ్రూప్ టూ ఆస్పిరెంట్స్కి ఖచ్చితంగా ఉంది. సో ఇది మాత్రమే కాకుండా ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ కాన్స్టిట్యూట్ అసెంబ్లీ అనేది ఫస్ట్ సెషన్ డిసెంబర్ నైన్త్ జరిగిందని మనం చదువుకున్నాం. అయితే మొత్తం మీద కాన్స్టిట్యూట్ అసెంబ్లీ ఎన్ని సెషన్స్ నిర్వహించిందంటే పదకొండు సెషన్స్ని, పదకొండు సమావేశాలను నిర్వహించిందని మనం చదువుకోవాల్సిన అవసరం ఉంది. సో కాన్స్టిట్యూట్ అసెంబ్లీ ఎన్ని సమావేశాలు జరుపుకుందంటే పదకొండు సమావేశాలను జరుపుకుందని మనం చదువుకుంటాం. ఇది మాత్రమే కాకుండా కాన్స్టిట్యూట్ అసెంబ్లీ రాజ్యాంగాన్ని నిర్మించేందుకు ఎన్ని రోజులను వినియోగించిందంటే రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులను వినియోగించింది. ఎన్ని రోజులు? రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులను వినియోగించుకోవడం జరిగింది. అదేవిధంగా దాదాపు అరవై నాలుగు లక్షల రూపాయలని ఖర్చు చేయడం కూడా జరిగింది. సో ఈ విధంగా కాన్స్టిట్యూట్ సెషన్స్ పదకొండు జరిగాయి. Time frame two years eleven months eighteen days జరిగింది. అదేవిధంగా మొత్తంగా అమౌంట్ ఎంత ఖర్చు పెట్టారంటే అరవై నాలుగు లక్షల వరకు ఖర్చు పెట్టడం జరిగింది. సో ఇది మాత్రమే కాకుండా constitute assembly Jan twenty sixth nineteen ఫార్టీన ఇది పార్లమెంట్గా కూడా వ్యవహరించడం జరిగింది. సో ఈ విధంగా కాన్స్టిట్యూట్ అసెంబ్లీ రాజ్యాంగ పరిషత్ గురించి మనం చదువుకుంటాం. సో మెయిన్గా ఏ ఏ అంశాలు చదువుకున్నాం ఒక్కసారి మళ్ళీ జస్ట్ నార్మల్గా చెప్తా. సో ఈ ఐడియా ఆఫ్ కాన్స్టిట్యూట్ అసెంబ్లీని ఎవరెవరు తీసుకొచ్చారు? ఎంఎన్ రాయ్ గారు, ఐఎన్సీ గారు, ఐఎన్సీ, అదేవిధంగా జవహర్లాల్ నెహ్రూ గారు. సో ఆ తర్వాత నైన్టీన్ ఫార్టీలో ఆగస్ట్ ఆఫర్ ఏదైతే ఉందో అక్కడ కూడా ఈ కాన్స్టిట్యూట్ అసెంబ్లీ డిమాండ్ని యాక్సెప్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత క్రిప్స్ మిషన్ అవ్వచ్చు, క్యాబినెట్ మిషన్ ప్లాన్ రావడం, ఆ తర్వాత కాన్స్టిట్యూట్ అసెంబ్లీ ఏర్పడడం, అందులో కాంపోజిషన్ ఏ విధంగా ఉందనేది మనం ఈ విధంగా చదువుకుంటాం. త్రీ ఎయిటీ నైన్, అందులో two ninety six British India నుంచి, నైంటీ త్రీ ప్రిన్స్లీ స్టేట్స్ నుంచి, అదేవిధంగా సీట్స్ ఏ విధంగా అలొకేట్ చేశారు, అదేవిధంగా ఏ ప్రిన్సిపల్ కమ్యూనిటీస్ అందులో భాగంగా ఉన్నాయి. ఇది కాకుండా ప్రిన్స్లీ స్టేట్స్లో ఉన్న హెడ్స్, ప్రిన్స్లీ స్టేట్స్లో మెంబర్స్ని ఏ విధంగా ఎలక్ట్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఎలక్షన్స్ అనేవి జరిగాయి. సో ఏ విధమైనటువంటి ఎలక్షన్స్ జరిగాయి అనేసి, అదేవిధంగా ఎలక్షన్స్ ఎప్పుడు జరిగాయి, సో ఇందులో ఏ ఏ సభ్యులు ఎవరెవరు ఎక్కువ స్థానాలు గెలుచుకున్నారు, అదేవిధంగా కాన్స్టిట్యూట్ అసెంబ్లీ యొక్క వర్కింగ్, రాజ్యాంగ పరిషత్ యొక్క నిర్మాణం, రాజ్యాంగ పరిషత్ అనేది ఏ విధంగా వర్క్ చేసింది, ఫస్ట్ మీటింగ్ ఎప్పుడైంది, అదేవిధంగా ఎన్ని సెషన్స్ జరిగాయి. ఇది మాత్రమే కాకుండా టెంపరీ ప్రెసిడెంట్గా ఎవరు వ్యవహరించారు, ప్రెసిడెంట్గా ఎవరు ఎవరు వ్యవహరించడం జరిగింది, వైస్ ప్రెసిడెంట్గా ఎవరు వ్యవహరించారు. ఇది మాత్రమే కాకుండా డిసెంబర్ థర్టీన్త్న ఆబ్జెక్టివ్ రెజల్యూషన్, ఆశయాల తీర్మానం ప్రవేశపెట్టడం జరిగింది. సో ఈ ఆశయాల తీర్మానం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, సో ఇది తర్వాత ఏ విధంగా వినియోగించడం జరిగింది. సో ఇటువంటి అన్ని అంశాల గురించి డిస్కస్ చేసుకున్నాం కదా. సో ఇది మాత్రమే కాకుండా ఈ రెజల్యూషన్ ఎప్పుడు అడాప్ట్ చేసుకున్నారని, అదేవిధంగా కాన్స్టిట్యూట్ అసెంబ్లీ కేవలం రాజ్యాంగాన్ని నిర్మించడమే కాకుండా మిగతా ఫంక్షన్స్ని కూడా పెర్ఫామ్ చేసింది, ఆ ఫంక్షన్స్ ఏంటి, అదేవిధంగా కాన్స్టిట్యూట్ అసెంబ్లీ యొక్క సెషన్స్ ఎన్ని జరిగాయి, ఇదంతా రాయడానికి ఎన్ని సంవత్సరాలు పట్టింది, సో ఎంత అమౌంట్ ఖర్చు చేశారు, ఇవన్నీ చదువుకున్నాం. సో ఇవన్నీ చదువుకున్న తర్వాత రాజ్యాంగాన్ని నిర్మించడంలో కొన్ని కమిటీలను కూడా వేయడం జరిగింది. సో ఆ కమిటీలు ఏంటి, సో ఇంపార్టెంట్ కమిటీస్ గురించి మనం చూసుకుంటే, సో ఫస్ట్ యూనియన్ పవర్స్ కమిటీకి, అదేవిధంగా యూనియన్ కాన్స్టిట్యూషన్ కమిటీకి, స్టేట్ కమిటీకి ముఖ్యంగా జవహర్లాల్ నెహ్రూ గారు జవహర్లాల్ నెహ్రూ గారు ప్రెసిడెంట్గా వ్యవహరించడం జరిగింది. సో మేజర్గా జవహర్లాల్ నెహ్రూ గారు చైర్మన్గా వ్యవహరించినటువంటి కమిటీస్ ఏమంటే union powers committee, union constitution committee, అదేవిధంగా స్టేట్స్ కమిటీకి ముఖ్యంగా జవహర్లాల్ నెహ్రూ గారు చైర్మన్గా వ్యవహరించడం జరిగింది. అయితే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఏ కమిషన్కి చైర్మన్గా, ఏ కమిటీకి చైర్మన్గా వ్యవహరించడం జరిగిందంటే ప్రావిన్షియల్ కాన్స్టిట్యూషన్ కమిటీ, అదేవిధంగా ఫండమెంటల్ రైట్స్కి సంబంధించిన అడ్వైజరీ కమిటీకి చైర్మన్గా వ్యవహరించడం జరిగింది. ఇది మాత్రమే కాకుండా ఇంకా కొన్ని సబ్ కమిటీస్ కూడా ఉన్నాయి. సో ఆ సబ్ కమిటీస్కి రిలేటెడ్గా చైర్మన్స్ ఎవరు ఉన్నారు అనేది కూడా చదువుకోవాలి. సో ఫండమెంటల్ రైట్స్కి సబ్ కమిటీగా చైర్మన్గా జేబీ కృపాలిని గారు వ్యవహరించడం జరిగింది. మైనారిటీ మైనారిటీస్కి సంబంధించిన సబ్ కమిటీస్ అయితే హెచ్సి ముఖర్జీ గారు. రైట్, ఈ విధంగా ఒక్కొక్క సబ్ కమిటీస్కి దానికి సంబంధించిన చైర్మన్స్ గురించి చదువుకుంటాం. సో ఇందులో మేజర్గా మైనారిటీ సబ్ కమిటీ, అదేవిధంగా ఫండమెంటల్ రైట్స్కి రిలేటెడ్గా ఉన్న సబ్ కమిటీస్ గురించి చదువుకోవాలి. అయితే ఫండమెంటల్ రైట్స్కి అడ్వైజరీ కమిటీకి చైర్మన్గా ఎవరు వ్యవహరించారంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు వ్యవహరించారని చదువుకుంటాం. అదేవిధంగా ప్రావిన్షియల్ కాన్స్టిట్యూషన్ కమిటీకి అయితే సర్దార్ పటేల్ గారు, స్టేట్స్ కమిటీకి అయితే జవహర్లాల్ నెహ్రూ గారు వ్యవహరించారని మనం చదువుకుంటాం. ఇది మాత్రమే కాకుండా డ్రాఫ్టింగ్ కమిటీకి చైర్మన్గా ఎవరు వ్యవహరించారంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చైర్మన్గా ఉన్నారు. సో ఈ డ్రాఫ్టింగ్ కమిటీకి చైర్మన్గా ఎవరు ఉన్నారంటే బిఆర్ అంబేద్కర్. సో అదేవిధంగా ఈ డ్రాఫ్టింగ్ కమిటీలో ఉన్నటువంటి మిగతా సభ్యుల గురించి కూడా మనం చదువుకుందాం. ఇది మాత్రమే కాకుండా రూల్స్ ఆఫ్ ప్రొసీజర్ కమిటీ, అదేవిధంగా స్టీరింగ్ కమిటీకి చైర్మన్గా డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు వ్యవహరించడం జరిగింది. సో ఈ కమిటీస్ గురించి కూడా ఇటీవల కాలంలో మనకి ఎగ్జామ్స్లో అడుగుతున్నాడు కాబట్టి ఖచ్చితంగా ఈ కమిటీస్, దానికి సంబంధిత చైర్మన్స్, దానికి సంబంధిత సభ్యుల గురించి కూడా మనం చదువుకోవాలి. ఇవన్నీ కూడా మేజర్ కమిటీస్ ఏంటంటే union powers committee, constitution committee, states committee, provincial committee, అదేవిధంగా fundamental rights sub committees, drafting committee, rules of procedure committee, అదేవిధంగా స్టీరింగ్ కమిటీ అనేవి మేజర్ కమిటీస్. అయితే మైనర్ కమిటీస్ కూడా ఉన్నాయి. సో ఆ మైనర్ కమిటీస్ ఏంటి అనే అంశాల గురించి కూడా చదువుకోవాలి. సో దీనికి సంబంధించి if in case మీకు ఛాన్స్ ఉంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ మైనర్ కమిటీస్ ఏంటి అనే అంశం గురించి మీరు జస్ట్ నార్మల్గా చూసుకోండి. సో దీనికంటే మేజర్ కమిటీస్కి సంబంధించినటువంటి అంశాలు ఇంపార్టెంట్ మనకి. సో ఇందులో ఫైనాన్స్ అండ్ స్టాఫ్ కమిటీకి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు, ad hoc committee on the national ఫ్లాగ్కి సంబంధించి కూడా రాజేంద్ర ప్రసాద్ గారు చైర్మన్గా వ్యవహరించడం జరిగింది. ఆ తర్వాత హౌస్ కమిటీకి, అదేవిధంగా కమిటీ ఆన్ చీఫ్ కమిషనర్స్ ప్రావిన్సెస్కి బి పట్టాభి సీతారామయ్య గారు వ్యవహరించడం జరిగింది. రైట్, ఇది మాత్రమే కాకుండా లింగ్విస్టిక్ ప్రావిన్సెస్ కమిషన్కి చైర్మన్గా ఎస్కే తార్ గారు వ్యవహరించడం జరిగింది. అయితే ఈయన కాన్స్టిట్యూట్ అసెంబ్లీలో మెంబర్ కాకుండా చైర్మన్గా వ్యవహరించడం జరిగింది అనేది గుర్తుపెట్టుకోవాలి. సో ఇది ఇంపార్టెంట్. సో లింగ్విస్టిక్ ప్రావిన్సెస్ కమిషన్కి ఎస్కే తార్ గారు చైర్మన్గా వ్యవహరించడం జరిగింది అని గుర్తుపెట్టుకోండి. రైట్, ఇకపోతే డ్రాఫ్టింగ్ కమిటీ గురించి చదువుకున్నాం. సో ఈ డ్రాఫ్టింగ్ కమిటీకి చైర్మన్గా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చైర్మన్గా వ్యవహరించడం అనేది మనందరికీ తెలిసిందే. అయితే ఇందులో సభ్యులు ఎవరెవరు ఉన్నారనేది గుర్తుపెట్టుకోవాలి. సో ఇందులో మేజర్గా సభ్యులు Alladi Krishnaswami Ayyangar, N Gopalaswami, B R Ambedkar, K M Munshi, Mohammad Saadulla, B L Mitter, D P Khaitan. అయితే ఈ బిఎల్ మిట్టర్ గారు ఈ బిఎల్ మిట్టర్ గారిని రీప్లేస్ చేస్తూ ఎన్ మాధవరావు గారిని అపాయింట్ చేయడం జరిగింది. అదేవిధంగా డిపి ఖైతాన్ గారు నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో చనిపోయిన తర్వాత ఆయన ప్లేస్లో టిటి కృష్ణమాచారి గారిని అపాయింట్ చేయడం జరిగింది. అయితే ఈ అంశాలు మనం ఏ విధంగా గుర్తుపెట్టుకుంటామంటే మేజర్గా డ్రాఫ్టింగ్ కమిటీలో మనకి చైర్మన్ అనేది అందరికీ తెలుసు. సో చైర్మన్ ఎవరంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అనేసి చెప్పేస్తాం. సో మిగతా మెంబర్స్ని ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలంటే ఇక్కడ చిన్న ట్రిక్ ఏంటంటే, సో మోస్ట్లీ అన్నీ కూడా వైష్ణవ విష్ణుదేవుడికి సంబంధించినటువంటి కొన్ని నేమ్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడ చూడండి అల్లాడి కృష్ణ, సో ఇక్కడ కృష్ణ, అదేవిధంగా ఎన్ గోపాలస్వామి, ఇక్కడ గోపాల ఉంది. సో కేఎం మున్షి ముని గురించి ఉంది. అదేవిధంగా ఎన్ మాధవరావు, మాధవరావు అన్న కృష్ణుడే వస్తుంది. అదేవిధంగా కృష్ణమాచారి కృష్ణుడు. సో ఈ విధంగా కృష్ణుడికి సంబంధించిన ఏవైనా పేర్లు ఏవైనా ఆప్షన్స్ మనకు ఉన్నాయంటే వాటిని మనం ఈజీగా ఆన్సర్ చేయొచ్చు. సో ఈ విధంగా కృష్ణస్వామి అయ్యంగార్, గోపాలస్వామి, మున్షి, అదేవిధంగా ఎన్ మాధవరావు, టిటి కృష్ణమాచారి. సో ఒకే ఒక్క ముస్లిం మెంబర్ ఉన్నారు, ఆయన మహమ్మద్ షాదుల్లా అని గుర్తుపెట్టుకుంటాం. రైట్, ఇకపోతే మనకి ఎగ్జామ్లో కన్ఫ్యూజ్ చేయడానికి ఈ రెండు పేర్లను కూడా ఇవ్వచ్చు. సో ఈ వీళ్ళిద్దరు ప్లేస్లో ఎవరిని రీప్లేస్ చేస్తూ వచ్చారనేది కూడా అడుగుతారు. సో బిఎల్ మిట్టర్ ప్లేస్లో ఎన్ మాధవరావు గారు వచ్చారు, డిపి ఖైతాన్ ప్లేస్లో టిటి కృష్ణమాచారి గారు రావడం జరిగింది. సో ఈ విధంగా డ్రాఫ్టింగ్ కమిటీలో ఉన్న సెవెన్ మెంబర్స్ గురించి మనం చదువుకున్న తర్వాత సో ఈ కాన్స్టిట్యూట్ అసెంబ్లీకి సంబంధించి కొంత క్రిటిసిజం, విమర్శ అనేది ఉన్నది. సో ఏంటి ఆ విమర్శ, ఎందుకు ఆ విమర్శ వచ్చింది అనేది చూసుకుంటే మేజర్గా ఇది ఒక రిప్రజెంటేటివ్ బాడీగా వ్యవహరించలేదు. సో ఎందుకంటే మోస్ట్లీ కొంతవరకే ఎలక్టెడ్ బాడీగాను, కొంతవరకు ఇండై ఎలక్ట్ అయినప్పటికీ కూడా అది ఇండైరెక్ట్ పరోక్షపరమైనటువంటి ఎన్నికల విధానంగానే ఉంది. అదేవిధంగా చాలా వరకు నామినేటెడ్ పోస్టులే. So most of the princely స్టేట్స్లో నుంచి అన్నీ కూడా నామినేటెడ్ పోస్టులే. ఈవెన్ ఒకవేళ ఎలక్షన్స్ ఎన్నికలు జరిగినప్పటికీ కూడా C proportional representation by single transferable ఓటుగానే ఉంది, అది కూడా ఇండైరెక్ట్ ఎలక్షన్స్గానే ఉండటం వల్ల ఇది రిప్రజెంటేటివ్ బాడీగా వ్యవహరించలేదనేది ఒక అపవాదం ఉంది. ఇది మాత్రమే కాకుండా ఇది సావరిన్ బాడీగా కూడా లేదనేసి ఒక విమర్శ ఉంది. ఎందుకంటే if in case ఏదైనా కాన్స్టిట్యూట్ అసెంబ్లీ రిలేటెడ్ సెషన్ నిర్వహించాలంటే అక్కడ ఖచ్చితంగా పార్లమెంట్ యొక్క పర్మిషన్ ఉండాలి. ఏ పార్లమెంట్ పర్మిషన్? బ్రిటిష్ పార్లమెంట్ యొక్క పర్మిషన్ ఉంటే కానీ ఈ కాన్స్టిట్యూట్ అసెంబ్లీ సెషన్స్ నిర్వహించకూడదనే ఒక నిబంధన కూడా ఉండటం వల్ల ఇది సావరిన్గా సావరిన్ బాడీగా కూడా పనిచేయలేదని మనకు తెలుస్తుంది. ఇది మాత్రమే కాకుండా కాన్స్టిట్యూషన్ని నిర్మించే సమయంలో చాలా వరకు టైంని తీసుకున్నారు. So around two years eleven months eighteen days తీసుకోవడం జరిగింది. సో అందుకు గాను ఈ డ్రాఫ్టింగ్ కమిటీని డ్రిఫ్టింగ్ కమిటీగా కూడా పిలవడం జరిగింది. సో ఈ డ్రాఫ్టింగ్ కమిటీని డ్రిఫ్టింగ్ కమిటీ అని ఎవరు పిలిచారంటే నజీరుద్దీన్ అహ్మద్ గారు పిలవడం జరిగింది. సో ఇది మాత్రమే కాకుండా మోస్ట్ ఆఫ్ the constitute అసెంబ్లీలో కాంగ్రెసే డామినేట్ అవ్వడం జరిగింది. So around two ninety six పోస్టుల్లో మనకి టూ not eight వరకు కూడా కాంగ్రెస్ వాళ్ళే ఉన్నారు. సో ఈ విధంగా కాంగ్రెస్ డామినేటెడ్గా కాన్స్టిట్యూట్ అసెంబ్లీ అనేది ఉండడం జరిగింది. సో అందుకు గాను గ్రాన్విల్ ఆస్టిన్ గారు ఏమనడం జరిగిందంటే అసెంబ్లీ అనేది కాంగ్రెస్ గాను కాంగ్రెస్ అసెంబ్లీ గాను ఉండడం జరిగిందనేసి గ్రాన్విల్ ఆస్టిన్ గారు చెప్పడం జరిగింది. ఇది మాత్రమే కాకుండా కాన్స్టిట్యూట్ అసెంబ్లీ కాన్స్టిట్యూషన్ ఏదైతే ఉందో అదంతా కూడా లాయర్ పొలిటీషియన్ డామినేషన్ ఎక్కువగా ఉంది. So most of the members అందరూ కూడా అయితే లాయర్స్ లేదంటే పొలిటీషియన్స్ మాత్రమే ఉన్నారనేసి. సో ఈ విధంగా లాయర్ పొలిటీషియన్ డామినేషన్ ఎక్కువగా ఉందనే విమర్శ కూడా ఉంది. సో ఇది మాత్రమే కాకుండా ఎక్కువగా హిందూసే డామినేట్ అయ్యారనే ఒక అపవాదు కూడా ఉంది. సో అందులో భాగంగా కొంతమంది కొన్ని కామెంట్స్ చేశారు, అవి కూడా గుర్తుపెట్టుకుంటే మనకి ఎగ్జామ్లో అడిగితే రాయొచ్చు, రైట్. ఈ విధంగా దీనికి సంబంధించి విమర్శ ఉంది. ఒకటి, not a representative body, ఎందుకంటే partly elected that too indirectly ఎలక్టెడ్గా ఉంది. అదేవిధంగా నామినేటెడ్ పోస్టులు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా సావరిన్ బాడీగా కూడా లేదు. So most of the in case constitute assembly sessions ఏమైనా పెట్టాలంటే బ్రిటిష్ పార్లమెంట్ యొక్క పర్మిషన్ అవసరం అయ్యేది. అదేవిధంగా ఎక్కువ కాలం తీసుకున్నారు, టైం కన్జ్యూమింగ్ అయింది. అందుకనే ఈ డ్రాఫ్టింగ్ కమిటీని డ్రిఫ్టింగ్ కమిటీ అని కూడా పిలవడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ డామినేషన్ కూడా ఎక్కువగా ఉంది. సో ఇది కాకుండా లాయర్ పొలిటీషియన్స్ యొక్క డామినేషన్ కూడా ఎక్కువగా ఉంది. At the same time Hindus కూడా ఎక్కువగా డామినేట్ చేయడం జరిగింది. సో ఈ విధంగా ఈ కాన్స్టిట్యూట్ అసెంబ్లీకి సంబంధించి విమర్శ అనేది ఉందని చదువుకుంటాం. ఇది మాత్రమే కాకుండా ఈ కాన్స్టిట్యూట్ అసెంబ్లీ కాన్స్టిట్యూషన్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ ఫ్యాక్ట్స్ గురించి మనం చూసుకుంటే elephant was adopted as the symbol of the constitute assembly. So ఈ కాన్స్టిట్యూట్ అసెంబ్లీకి సంబంధించి సింబల్ని ఏది అడాప్ట్ చేసుకున్నారంటే ఎలిఫెంట్ని అడాప్ట్ చేయడం జరిగింది. సో ఏనుగుని అడాప్ట్ చేయడం జరిగింది. సో మనకి ఎగ్జామ్లో అడుగుతారు కాన్స్టిట్యూట్ అసెంబ్లీకి సింబల్ ఏదంటే ఎలిఫెంట్గా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా కాన్స్టిట్యూషన్కి అడ్వైజర్గా, లీగల్ అడ్వైజర్గా పనిచేసింది ఎవరు? కాన్స్టిట్యూట్ అసెంబ్లీకి లీగల్ అడ్వైజర్గా పనిచేసింది ఎవరంటే బిఎన్ రావు గారు వ్యవహరించడం జరిగిందని గుర్తుపెట్టుకోవాలి. సో ఇది మాత్రమే కాకుండా కాన్స్టిట్యూట్ అసెంబ్లీకి సెక్రటరీగా పనిచేసింది ఎవరంటే హెచ్విఆర్ అయ్యంగార్, రైట్. ఇది మాత్రమే కాకుండా చీఫ్ డ్రాఫ్ట్స్మ్యాన్గా ఈ కాన్స్టిట్యూట్ అసెంబ్లీకి పనిచేసింది ఎవరంటే ఎస్ఎన్ ముఖర్జీ గారు. సో అదేవిధంగా ఇండియన్ కాన్స్టిట్యూషన్కి కాలిగ్రాఫర్గా వ్యవహరించింది ఎవరంటే ప్రేమ్ బిహారీ నారాయణ్ సజ్దా. ఎవరు? ప్రేమ్ బిహారీ నారాయణ్ రైజ్దా గారు ఈ కాలిగ్రాఫర్గా పనిచేయడం జరిగింది. సో ఇది మాత్రమే కాకుండా the original version was beautified and decorated by artist from Santiniketan including Nandalal Bose and B O R Ram Manohar Sinha. So ఇది మాత్రమే కాకుండా హిందీ వెర్షన్లో కాలిగ్రఫీని రాసింది ఎవరంటే వసంత్ కృష్ణ వైద్య. ఎవరెవరు? వసంత్ కృష్ణ వైద్య గారు హిందీ వెర్షన్లో కాలిగ్రఫీని రాయడం జరిగింది. సో ఈ విధంగా ఇంపార్టెంట్ ఫ్యాక్ట్స్ని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఒకటి, కాన్స్టిట్యూట్ అసెంబ్లీ యొక్క సింబల్ ఏంటి? ఎలిఫెంట్ అని చదువుకుంటాం. అదేవిధంగా కాన్స్టిట్యూట్ అసెంబ్లీకి లీగల్ అడ్వైజర్గా పనిచేసింది ఎవరంటే బిఎన్ రావు గారు వ్యవహరించారని చదువుకుంటాం. అదేవిధంగా కాన్స్టిట్యూట్ అసెంబ్లీకి సెక్రటరీగా వ్యవహరించింది ఎవరంటే హెచ్విఆర్ అయ్యంగార్ అనేసి. అదేవిధంగా కాన్స్టిట్యూట్ అసెంబ్లీకి చీఫ్ డ్రాఫ్ట్స్మ్యాన్గా వ్యవహరించింది ఎవరంటే ఎస్ఎన్ ముఖర్జీ గారు అని చెప్పుకుంటాం. అదేవిధంగా ఇండియన్ కాన్స్టిట్యూషన్కి సంబంధించి కాలిగ్రాఫర్ ఎవరు రాశారు అంటే ప్రేమ్ బెహారీ నారాయణ్ రైజ్తా గారు అని చదువుకుంటాం. అదేవిధంగా లాస్ట్గా హిందీ వెర్షన్లో కాలిగ్రఫీ ఎవరు రాశారంటే వసంత కృష్ణ వైద్య. సో ఈ విధమైనటువంటి క్వశ్చన్స్ మనకి ఈవెన్ APPSC గ్రూప్ టూలో కూడా అడగడం జరిగింది. కానీ సో ఎక్కువగా ఛాన్సెస్ ఉన్నాయి TGPSC గ్రూప్ టూలో కూడా అడగడానికి. సో ఈ విధమైనటువంటి ఫ్యాక్ట్స్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో. అయితే మన ఇండియా భారత రాజ్యాంగానికి దాదాపు two years eleven months eighteen days అనేది పట్టింది. అయితే మిగతా రాజ్యాంగాల్ని నిర్మించడానికి, మిగతా దేశాల్లో ఉన్నటువంటి రాజ్యాంగాల్ని నిర్మించడానికి ఎన్ని రోజులు పట్టిందనే అంశం గురించి చూసుకుంటే ఫస్ట్ యూఎస్ఏకి నాలుగు నెలల కంటే ఎక్కువ పట్టలేదు. సో నాలుగు నెలలలోపే వాళ్ళు రాజ్యాంగాన్ని రాశారు. అదేవిధంగా కెనడాకి అయితే రెండు సంవత్సరాల ఆరు నెలల కాలం పట్టింది. ఆస్ట్రేలియాకి అయితే తొమ్మిది సంవత్సరాల కాలం పట్టింది. సౌత్ ఆఫ్రికాకి అయితే వన్ ఇయర్ కాలమే పట్టింది. సో వన్ ఇయర్లోనే వాళ్ళు రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. సో ఈ విధంగా కాన్స్టిట్యూషన్ అనేది మేకింగ్ అవ్వడం జరిగింది. సో ఈ విధంగా రాజ్యాంగ నిర్మాణం అనేది జరిగింది అనేసి మనం చదువుకుంటాం. అయ్యో మీ అందరికీ ఈ కాన్సెప్ట్ అనేది అర్థమైందా అనుకుంటున్నా, రైట్? దీనికి సంబంధించి ఎంసీక్యూస్ అనేవి మనకి అంతగా ఏమీ లేవు. If in case మీకు కావాలంటే దీనికి సంబంధించి సపరేట్గా ప్రేరణ అనే ప్రోగ్రాంలో భాగంగా కూడా కాన్స్టిట్యూట్ అసెంబ్లీకి రిలేటెడ్గా ఎంసీక్యూస్ కూడా చేస్తాం. సో if in case ఎవరికైనా కావాలంటే కామెంట్స్ చేయండి, రైట్? ఈ విధంగా ప్రతి అంశాన్ని మనం గుర్తుపెట్టుకొని చదువుకోవాలి. సో మోస్ట్లీ ఈ టాపిక్ అంతా కూడా ఫ్యాక్ట్స్ ఓరియంటెడ్గానే ఉంటుంది కాబట్టి ప్రతి అంశాన్ని కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఉంది, రైట్? సో మీకు ఈ స్ట్రాటజిక్ రివిజన్ సిరీస్ మీకు బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నా. సో దీనికి సంబంధించి మీరు ఏమైనా సజెషన్స్ ఇవ్వాలంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి, రైట్? మళ్ళీ రేపు ఇదే సమయానికి ఇంకొక అంశంతో కలుసుకుందాం. Until then take care, bye.